Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. నలభై ఏడవ అధ్యక్షుడిగా donald trump బాధ్యతలు స్వీకరించిన తర్వాత ర్యాపిడ్ ఫైర్లో ఆదేశాలు జారీ చేస్తున్నారు. జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేశారు. విదేశాలకు చేసే సహాయాన్ని తొంభై రోజుల పాటు నిలుపు చేశారు. దీంతో పాటుగా హెచ్ వన్ వీసాల మీద చర్చలు, వాదనలు కొనసాగుతున్నాయని చెప్పారు. అండ్ ఆంక్షలు కూడా కొనసాగుతున్నాయి. భారతదేశం మీద ద్వైపాక్షిక సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ భవిష్యత్తులోనూ ఇలాంటి సంచలనాలనే కలిగించబోతున్నాయా? మనతో పాటుగా ఉన్నారు డాక్టర్ jayaprakash narayana గారు. సార్ నమస్తే.
నమస్తే కవిత.
సార్, గతంలో మనం మాట్లాడుకున్నాం donald trump అధ్యక్షుడిగా రాబోతున్నాడు అని. వచ్చేసారు. రాగానే ర్యాపిడ్ ఫైర్లో ఆదేశాలు అనేవి, ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అనేవి అసలు పెద్దన్నగా మనం భావిస్తుంటాము అమెరికా అని, ఎలా అనిపిస్తున్నాయి సార్ విదేశాల మీద?
మనం రెండు విషయాలు ట్రంప్ను గురించి గట్టిగా ఆలోచించాలి. ఒకటి, గత రెండు మూడు రోజులుగా ఆయన పని చూస్తున్నట్టయితే చెప్పిన మాట చాలా మేరకు చేస్తాడు. ఎందుకంటే ఇంకోసారి మళ్ళీ అవకాశం లేదు ఆయనకి, వృద్ధాప్యంలో ఉన్నాడు. తన బ్రాండ్, తన మార్కు ఉండాలని చెప్పని ఏం చేయబోతున్నాడో ముందే చెప్పాడు. ఎన్నికల్లో ఆయన ఏమీ రహస్యం ఏం లేదు, మంచిగానే చెడుగానే. ఉదాహరణకి క్యాపిటల్ మీద, అమెరికన్ పార్లమెంట్ మీద దాడి చేసిన వాళ్ళు నిజంగా దేశద్రోహం కొడిగినట్లు లెక్క, హింసకు పాల్పడ్డారు, కొంతమంది మరణాల కారకులైనారు. వాళ్ళందరినీ క్షమాభిక్ష ప్రసాదిస్తున్నాడు, ఇచ్చాడు. మంచిగానే చెడుగానే ఆయన చెప్పింది సీరియస్గా తీసుకుంటున్నాడు, రెండోది, ఇనాగ్రల్ స్పీచ్లో ఆయన ఒక మనిషిని ఉదహరించాడు.
స్ట్రాంగ్గా చెప్తాడు కూడా.
ఆయన విలియం మెకిన్లీ అని అమెరికా రాష్ట్రపతిగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఒకటి దాకా ఉన్నాడు. ఆయన రెండు వేల ఒకటిలో సెప్టెంబర్లో ఆయన చంపేశారు. ఈ హత్యకు గురైన రాష్ట్రపతుల్లో ఆయన ఒకడు. ఆయన తర్వాత థియోడోర్ రూజ్వెల్ట్ వచ్చాడు. మెకిన్లీ ఆయన్ని ప్రస్తావించాడు. మెకిన్లీ రెంటికి ప్రధానంగా పేరున్నవాడు. ఒకటి టారిఫ్లు, ఇతర దేశాల నుంచి దిగుమతుల్ని తగ్గించడం, దాని మీద ఈ టారిఫ్లు పెట్టడం. రెండు, దేశ విస్తరణ కాంక్ష. అమెరికా చివరిసారిగా విస్తరణ చేసింది మెకిన్లీ సమయంలో, స్పానిష్ వార్ అని చెప్పని పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఆ వార్లో గెలిచిన తర్వాత ఈవేళ ప్యూర్టోరికో ఆ రకంగా స్పాన్ స్పెయిన్ నుంచి వచ్చింది. ఈవేళ క్యూబాని విడుదల చేశారు, అమెరికానే దానికి మోక్షం కలిగించి స్వతంత్ర దేశంగా చేసింది. అట్లాగే ఆయన కాలంలోనే ఈ హవాయి రాష్ట్రం అది అమెరికాలో కలిపేసుకున్నారు. ఫిలిప్పీన్స్ స్పానిష్ వార్లో అంతకుముందు స్పానిష్ కాలనీ, అది అమెరికా చేతుల్లోకి వచ్చిన తర్వాత స్వతంత్ర దేశంగా అయింది. కాబట్టి ఆయన పనామా కెనాల్ని గురించి కానీ మరోదాన్ని గురించి కానీ మాట్లాడుతుంటే చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆ మెకిన్లీ ప్రభావం ఆయన మీద ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. మూడోది, ట్రంప్లో ఏమిటంటే ట్రాన్సాక్షనల్ మ్యాన్, పెద్ద సిద్ధాంతాలు అలాంటివి ఏం పెద్దగా ఉండవు ఆయనకి.
ఆ సందర్భాన్ని బట్టి ఏది లాభం అనుకుంటే తన దేశానికి, తాను నమ్మిన లక్ష్యాలకి దానికి ఆయన సిద్ధం.
అప్పటికప్పుడు నిర్ణయాలు ఉంటాయి.
ఆ డీల్ మేకింగ్ ఆయన ఎప్పుడు కూడా గర్వంగా చెప్తుంటాడు, నేను డీల్స్ బాగా చేస్తాను, ఒప్పందం చేసుకుంటాను, వాడికి కావాల్సింది ఏదో ఇస్తాను, నాకు కావాల్సింది తీసుకుంటానని చెప్పని.
హ్మ్.
కాబట్టి ఉడుపుగా ఆయనతో ఫైట్ చేయాలి అంతే తప్ప సిద్ధాంతం ప్రకారం ట్రంప్తో ఫైట్ చేస్తే సిద్ధాంతం ఆయనకు లేనప్పుడు ఉపయోగం లేదు.
హ్మ్.
అంచేత ఈ నాలుగేళ్ల కాలం ప్రపంచం అంతా కూడా ఆ ప్రభుత్వం అక్కడ ప్రజల మనస్తత్వాన్ని గుర్తించి, ముఖ్యంగా భారతదేశం లాంటి దేశం చాలా లాఘవంగా మన ప్రజలను కాపాడుకుంటూనే మరి అవతల వాళ్ళ ఎక్కడ గట్టిగా ఉన్నారో గమనించి మన అవసరం మేరకు ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి.
హ్మ్. సో, ఇప్పుడు జన్మతః వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేశాము అన్న తర్వాత అక్కడున్న వాళ్ళకి లాభమా? మనకి నష్టం జరుగుతోందా? ఎలా ఉంది సార్ పరిస్థితి అనేది?
మొట్టమొదటిది ఇది రాజ్యాంగ రీత్యా సాధ్యం కాదు.
హ్మ్.
అమెరికన్ రాజ్యాంగంలోనే అమెరికా గడ్డ మీద పుట్టిన వాళ్ళకి పుట్టుకతో పౌరసత్వం వస్తుందని చెప్పి రాసుకున్నారు. పుట్టుకతో పౌరసత్వం వస్తే అతను తీసేయడానికి లేదు ఆ పౌరసత్వాన్ని.
హ్మ్.
రెండోది, పుట్టుకతో పౌరసత్వం ఉన్న వాళ్ళకి కొన్ని పదవులకు అర్హులు. ఉదాహరణకి అమెరికన్ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి లాంటి వాళ్ళు పుట్టుకతో పౌరసత్వం ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు.
హ్మ్.
మిగతా పౌరులు ఇతర దేశాల నుంచి పోయిన వాళ్ళు పౌరులుగా ఉంటే అర్హులు కాదు, అలా పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి అది సాధ్యం కాదు. కానీ ఆయన ఎందుకు చేశాడంటే ఆయన రెండు కారణాలుగా, ఒక బలమైన సంకేతాన్ని ఇవ్వాలి, అక్రమ వలసదారులకి వ్యతిరేకము, నేను ఇంకా క్షమించను అని చెప్పని చెప్పడానికి.
హ్మ్.
రెండోది, ఇది ఖచ్చితంగా సుప్రీంకోర్టు దాకా పోతుంది. అమెరికాలో తుమ్మిన దగ్గర సుప్రీంకోర్టు దాకా వెళుతుంది. ఎందుకంటే అది లిటిజియస్ సొసైటీ.
హ్మ్. హ్మ్.
ప్రతిదానికి ఒక కోర్టుల వివాదాలు, దావాలు, అది ఆ దేశ సంప్రదాయంలో భాగం, అది ఆ దేశం జన్యువుల్లో భాగం. అది సుప్రీంకోర్టుకు వెళుతుంది. నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు సక్రమంగా ఆ దేశంలోకి చట్టబద్ధంగా ప్రవేశించిన వాళ్ళు సంతానం కనుక అయినట్టయితే దాని పౌరసత్వాన్ని సుప్రీంకోర్టు కాదనలేదు.
హ్మ్.
కానీ అక్రమంగా ప్రవేశించిన వాళ్ళైతే అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ అంటాం, వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ పిల్లలకి పుట్టుకతో పౌరసత్వం ఇవ్వాల వద్దన్న విషయంలో బహుశా సుప్రీంకోర్టు మరి ఇంకొక స్టాండ్ తీసుకోవచ్చు. కాబట్టి భారతీయ సంతతి వాళ్ళకి నేను అనుకోవటం, మన వాళ్ళు నూటికి తొంభై ఐదు మంది భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు అమెరికాకి, నైపుణ్యము విద్య ఉన్నవాళ్ళు,
హ్మ్.
డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ అంటే వీసాలు వగైరా పొంది చట్టబద్ధంగా వెళ్ళిన వాళ్ళు, కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ పిల్లలకి మాత్రం ఆ పౌరసత్వం ఉంటుందా లేదని సుప్రీంకోర్టు చేతిలో ఆధారపడి ఉంటుంది. ఇక రాజ్యాంగాన్ని మార్చడం అమెరికాలో దాదాపు అసాధ్యం.
హ్మ్.
అలా కాకుండా అమెరికాలో పుట్టుకతో పౌరసత్వం రాకుండా చేయాలి అని చెప్పని కనుక అన్నట్టయితే అమెరికాలో పార్లమెంట్లో రెండు సభలు, Senate, American House of Representatives, దానిలో మూడింటి రెండు వంతుల మెజారిటీ కావాలి.
నాలుగంట మూడు వంతుల రాష్ట్రాలు ఆమోదించాలి.
హ్మ్.
అమెరికాలో ఇది తల్లకిందులుగా తపస్సు చేసినా కూడా సాధ్యం కాదు. కాబట్టి కొంతమేరకు అంటే అక్రమంగా ఆ దేశంలోకి ప్రవేశించిన వాళ్ళ సంతానానికి పౌరసత్వం లేకుండా సుప్రీంకోర్టు ఏమన్నా కనుక రాజ్యాంగాన్ని ఆ రకంగా వాళ్ళు విశ్లేషించినట్టయితే అది సాధ్యం కావచ్చు. భారతీయ సంతతి వారికి ఇబ్బంది ఉండదు. కానీ భారతీయులు ఖచ్చితంగా అక్రమంగా చొరబడేవాడు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
అదివరకు నాకు తెలియదు. ఈ మధ్య కొన్ని అంకెలు చెప్తున్నారు, ఏడెనిమిది వేల మంది ఉన్నారట.
ఆల్మోస్ట్ ఏడున్నర లక్షల మంది దాకా ఉన్నారని.
అది అది దాన్ని మనం ప్రోత్సహించకూడదు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలిగితే దానికి మనం బాధ కూడా పడకూడదు. ఎందుకంటే మన దేశ బ్రాండ్ పోతుంది.
హ్మ్.
ఇక్కడ చదువుకున్న వాళ్ళు, నైపుణ్యం ఉన్నవాళ్ళు పద్ధతి ప్రకారం వస్తున్నారు, ఆ దేశానికి మంచి చేస్తున్నారు అని చెప్పిన భావం ఒక బ్రాండ్ ఉన్నది. అలా కాకుండా మనం కూడా ఇతర దేశాల్లాగా అక్రమంగా చొరబడుతున్నారు, దక్షిణంలో సరిహద్దు నుంచో లేకపోతే కెనడా నుంచో ఇల్లీగల్గా వెళుతున్నారు, ఇక్కడ సరిపడిపోతున్నారని చెప్పిన భావం ఉంటే మన దేశానికి నష్టం, కొంతమందికి లాభం కలగచ్చు.
హ్మ్. అవును.
కాబట్టి దానికి మనం చింతించాల్సిన అవసరం లేదు. వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించినట్టయితే అమెరికాలో దానికి మనం చింతించాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు కెనడా, మెక్సికో మీద దిగుమతి సుంకాలు విపరీతంగా పెంచారు. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి అనుకున్నప్పుడే విదేశాలతో సత్సంబంధాలు ఎలా ఉంటాయి, ద్వైపాక్షిక ఒప్పందాలు ఎలా ఉంటాయి అనేది కూడా కీలకంగా అయింది కదా సార్.
ఆయన తీరు ఏమిటంటే ఎక్కడైనా బావగాని వంగతోట దగ్గర బావగాదు.
హ్మ్.
కాబట్టి నువ్వు కెనడానా, మెక్సికోనా, యూరప్పా, ఇండియానా నాకు అనవసరం, నాకు లాభం ఏంటి, నా నుంచి నువ్వు పొందుతున్నావు నాకు రావట్లేదు అనుకుంటే వెంటనే ఆయన ఎదురు తిరుగుతాడు.
హ్మ్.
కెనడా, మెక్సికోలు తీసుకున్న ఉదాహరణకి మంచి ఉద్దేశంతో అమెరికా ఏం చేసిందంటే North American Free Trade Agreement అని చెప్పని బిల్ క్లింటన్ కాలంలో నాఫ్తా అంటారు. దాంతో ఏమైందంటే కెనడా నుంచి కానీ మెక్సికో నుంచి కానీ దిగుమతులు అమెరికాకి, లేకపోతే అమెరికా నుంచి ఆ దేశాలకు ఎగుమతులు ఏమీ సుంకాలు లేకుండా, ఏ రకమైన అడ్డంకులు లేకుండా వచ్చే ఏర్పాటు జరిగింది. దాంతో ఏమైంది, అమెరికాలో కొంచెం ఖర్చు ఎక్కువ, తలసరి ఆదాయం ఎక్కువ కాబట్టి, లేబర్ కాస్ట్ చాలా ఎక్కువ కాబట్టి ఆ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం కోసం అమెరికన్ వ్యాపారవేత్తలు చాలామంది కెనడాలో పెద్ద పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టారు.
హ్మ్.
ఉత్పత్తి కెనడాలో జరుగుతుంది, ఆ కార్లు కానీ మిగతావి కానీ అమెరికాకు వెంటనే సరిహద్దే కదా, పక్క దేశమే కదా, అమెరికాకు వెంటనే వచ్చేస్తున్నాయి. అమెరికన్ వినియోగదారులకు లాభం జరుగుతుంది, కానీ అమెరికన్ ఉత్పత్తిదారులు నష్టపోతున్నారు.
హ్మ్.
సమస్య వినియోగదారులకేమో చవకగా మంచి మన్నికల వస్తువులు కావాలి, ఉత్పత్తి చేసేవాడికి మనకు లేబర్ మార్కెట్లో ఉద్యోగాలు దొరకాలని చెప్పంటే మన దేశంలో ఉత్పత్తి జరగాలి. ఈ రెంటికి మధ్య క్లాష్ ఉన్నది. ఇక్కడ ఏంటంటే ట్రంప్ ఆయన పార్టీ ఈ ఉత్పత్తిదారుల పక్షం వహించారు. మన దేశంలో మన వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళకేమిటి రావటం అని చెప్పన్నది. అలాగే అంతకంటే అమెరికాకు చాలా ఇబ్బంది కలిగించేది ఏంటంటే చైనా వాళ్ళు అర్థం చేసుకున్నారు, మన మీద ఆంక్షలు పెడతారు ఉన్న కొద్దికని.
హ్మ్.
ఎందుకంటే అదివరకు జపాన్ చాలా అమెరికా భావించేవాళ్ళు రొనాల్డ్ రీగన్ కాలంలో. జపాన్ అన్ని ఎగుమతి చేస్తుంది, మనం పెద్దగా ఎగుమతి చేయలేకపోతున్నాం వాళ్ళకి, మన దేశం మొత్తం వాళ్ళ వశమైపోతుంది, మన డబ్బంతా వాళ్ళ చేతుల్లో చేరుతుందనే భావం బలంగా ఉండేది. ఇప్పుడు చైనా మీద అలాంటి భావం ఉన్నది.
చైనాతో ట్రేడ్ సర్ప్లస్, చైనాకి రెండు మూడు వందల బిలియన్ డాలర్ల ట్రేడ్ సర్ప్లస్ ఉంది అమెరికాతో. కాబట్టి డాలర్లన్నీ కొన్ని ట్రిలియన్ల డాలర్లు అమెరికా చైనాలో పోగొడుతున్నాయి.
హ్మ్.
మరి మనం వదిలేస్తే పూర్వం జపాన్ వాళ్ళు అమెరికాలో పెద్ద కంపెనీలు కొన్నట్టుగా చైనా వాళ్ళు కూడా అమెరికా ఆర్థిక వ్యవస్థను సొంతం చేసుకుంటారు. కాబట్టి అది జరగకూడదు అని చెప్పని ఆంక్షలు పెడుతుంటే చైనా వాళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగాను, మెక్సికోలో ఫ్యాక్టరీలు పెట్టారు.
హ్మ్.
మెక్సికో సంతోషంగా ఆహ్వానిస్తుంది, ఏ దేశమైనా విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తుంది. మనం కూడా ఎవరైనా పెట్టుబడులు పెడతామంటే మనం సంతోషంగా రమ్మని చెప్పంటాం మన దేశంలోకి. కాబట్టి చైనా వస్తువులు చైనా నుంచి రాకుండా మెక్సికో నుంచి వస్తున్నాయి.
మెక్సికో నుంచి వస్-
ఈ రెండు కారణాలుగా ఆయన గట్టిగా విరుచుకుపడుతున్నాడు. మూడో దానికి కోపం ఏమిటంటే దానికి కొంత ఆధారాలు కూడా ఉన్నాయి. అమెరికా ఇవాళ ప్రపంచంలో మాదక ద్రవ్యాలు, ఈ డ్రగ్స్కి ప్రపంచ క్యాపిటల్ అయిపోయింది.
హ్మ్.
డిమాండ్ అక్కడ విపరీతంగా ఉన్నది. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అక్కడ జనం కొనటం కోసం చెప్పని. మత్తుకి అలవాటు పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు, బానిసలు అయిపోయినారు. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
హ్మ్.
వాళ్ళకి సముద్రం నుంచి రావడం చాలా కష్టం, భూభాగం నుంచి మెక్సికో నుంచి వస్తున్నాయి. ఎప్పుడైతే దీనిలో కొన్ని కోట్ల డాలర్ల లాభం ఉన్నదో, కార్టెల్స్, బలమైన సంఘటిత నేరస్తులు, గతంలో మాఫియాలు అనేవాళ్ళం. ఈ మాఫియాలు డ్రగ్ కార్టెల్స్ అంటాం. వాళ్ళు వందల బిలియన్ల డాలర్ల డబ్బులు చేసుకుంటున్నారు.
హ్మ్.
అంత డబ్బులు ఉన్నాయి కాబట్టి విపరీతమైనటువంటి హింస, నేరాలు, మామూలు నేరాలు కాదు, ఎదురొస్తే వాడిని సఫా చేయటమే, అంత దారుణంగా ఉండదు. కాబట్టి వాళ్ళని అరికట్టాలని చెప్పన్నా కూడా దక్షిణ బార్డర్ ముఖ్యంగా మెక్సికో బార్డర్తో ఒకటి ఇమిగ్రెంట్స్ రాకుండా ఆపాలి, రెండు ఇది డ్రగ్స్ రాకుండా ఆపాలి.
అవును.
అందుకనే ఆయన డ్రగ్ కార్టెల్స్ని టెర్రరిస్టులుగా ప్రకటించాడు. అప్పుడు అమెరికన్ చట్టం కింద చాలా అధికారాలు వస్తాయి రాష్ట్రపతికి. అవసరమైతే మెక్సికోలోకి తన సైన్యాన్ని పంపించి దాడులు చేసి వాళ్ళని చంపే హక్కు కూడా వస్తుందన్నమాట. అంచేత మెక్సికో విషయం ప్రత్యేకం.
హ్మ్.
కానీ మొత్తం మీద ఖచ్చితంగా ఆయన చైనా మీద కానీ, చివరికి వీలుంటే అవసరమైతే మన మీద కానీ ఆయన అవసరమైతే టారిఫ్లు పెడతాడు.
హ్మ్.
ఎందుకంటే మనతో ఉదాహరణకి పెద్ద చైనాలాగా కాకపోయినా మనకు కూడా పదిహేను ఇరవై బిలియన్ ఇరవై ఇరవై ఐదు బిలియన్ డాలర్లు ముప్పై బిలియన్ డాలర్లు మనకి సర్ప్లస్ ఉన్నది. అమెరికా ఒక్కటే పెద్ద దేశం, భారతదేశం ట్రేడ్ సర్ప్లస్ ఉన్న దేశం అమెరికా ఒక్కటే పెద్ద దేశాల్లో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు.
హ్మ్.
చైనాతో మనకి తొంభై వంద బిలియన్ డాలర్ల లోటు ఉన్నది.
హ్మ్. హ్మ్.
అమెరికాతో ముప్పై ముప్పై ఐదు బిలియన్ డాలర్ల మిగిలి ఉన్నది.
సర్ప్లస్ కనిపిస్తుంది.
ఆయనకి ఎక్కడ ఏ దేశానికి తన దేశంతో వాణిజ్యంలో మిగిలిన్నా సరే ఆయనకి వెంటనే అక్కసు, వాడు వస్తువులు మన దగ్గర అమ్ముకుంటున్నాడు, మనం అమ్మలేకపోతున్నాం అని చెప్పని. హార్లీ డేవిడ్సన్ ఒక కంపెనీ ఉంది.
అవును.
ట్రంప్ రెండు మూడు సార్లు దాని గురించి ప్రస్తావించారు. ఈ మోటార్ సైకిల్ నడుపుతారు, అవి ఏమిటో నాకు తెలియదు కానీ కొంచెం ఈ కుర్రాళ్ళు కొందరు మోజుపడతారు అనుకుంటా, చాలా ఖరీదైనటువంటివి.
హ్మ్. కాస్ట్‌లీ ఉంటాయి.
మన వాళ్ళు ఖరీదైన వస్తువులు మన దేశంలో లగ్జరీ ట్యాక్స్ చాలా ఎక్కువ పెడతాం. ఆయన రెండు మూడు సార్లు ప్రస్తావించాడు, ఇండియా టారిఫ్ కింగ్ చూడండి, Harley Davidson motor motor cycle మీద టారిఫ్ పెట్టారని చెప్పని. అలాంటి విషయాల్లో మనం కొంచెం సౌమ్యంగా, పెద్ద నష్టమే లేదు, ఆయనకి ఏదైతే గట్టిగా బుర్రలో ఉందో దాన్ని తగ్గించేసుకోవాలి.
హ్మ్.
మనకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. కొంతమేరకు అమెరికా నుంచి వస్తువులు మన దేశం రావడానికి మనం అనుమతి అనుమతించాలి వస్తే టారిఫ్లు తగ్గించి. ఎందుకంటే ఆయనతో గొడవ పెట్టుకుని మనం టారిఫ్లు పెంచేసుకుంటే మనం నష్టపోతాం. కాబట్టి మనం కొంత లౌక్యంగా వ్యవహరించాలి. మనకంటే ఇబ్బంది చైనాకి ఎక్కువ జరుగుతుంది.
హా.
ఎందుకంటే చైనా మీద చాలా అక్కసు ఉన్నది, ఒకటి అమెరికాతో ధీటుగా ఉన్నదని. రెండోది, ఈ మధ్య గట్టిగా ఆయన చేసిన ప్రకటన దాన్ని కూడా సీరియస్గా తీసుకోవాలి. కొంతకాలం క్రితం ఈ బ్రిక్స్ దేశాలు, ప్రధానంగా చైనా, రష్యా, భారత్ ఈ మూడు, మిగతా దేశాలకు ఏడెనిమిది ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఏమిటంటే డాలర్కి పోటీగా వేరే కరెన్సీని పెంచాలని చెప్పని ఒక ఆలోచన చేశారు. ఏషియన్ కరెన్సీ యూనిట్ అని, ఏసీయూ అని, లేకపోతే మరో పేరుతోనూ బ్రిక్స్ కరెన్సీ ఒకటి పెట్టాలని. ఈ లావాదేవీలు ఈ ఈ దేశాల మధ్య డాలర్ అవసరం లేకుండా ఎగుమతులు దిగుమతులు జరిగినాయి అనుకోండి. ఉదాహరణకి రష్యా ఉంది. రష్యాతో ఇప్పుడు డాలర్ల వాణిజ్యం సాధ్యం కాదు అమెరికా ఆంక్షల వల్ల.
హ్మ్.
మనకి రష్యా వాళ్ళ ఆయిల్ ముడి చమురు పంపిస్తుంది. మనం డబ్బులు ఎలా ఇస్తున్నాం వాళ్ళకి? రూపాయలు ఇస్తున్నాం. రష్యాకి రూపాయలు ఉపయోగం లేదు. అలా కాకుండా ఈ అన్ని దేశాలకు ఒక కరెన్సీ ఉందనుకోండి, ఆ కరెన్సీ మనం కూడా వాడడం మొదలెట్టాం అనుకోండి, రష్యా దగ్గర ఆ కరెన్సీ చేరినప్పుడు మన దేశం లోంచి ఎగుమతులు వాళ్ళకి ఏం లేకపోయినా అదే కరెన్సీ చైనాలో చలామణి అయిందనుకోండి, చైనా నుంచి వాళ్ళు బోల్డ్ ఎగుమతులు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చైనా అంతా ఎగుమతి చేసే దేశం కదా, ఇట్లా పనికి వస్తుంది ఈ ఈ తొమ్మిది పది దేశాలు. ఒక ఆలోచన ఉన్నది. ఆయన నిర్మోహమాటంగా చెప్పాడు, మీరు కనుక అలాంటి ఆలోచన పెట్టినట్టయితే మీ మీద వంద శాతం టారిఫ్లు పెడతానన్నాడు. కాబట్టి అది ఆలోచన మనం పూర్తిగా దానికి దూరం అయిపోవాలి. ఎందుకంటే మనం అమెరికాతో కయ్యానికి దిగి నష్టపోయే శక్తి మనకు లేదు.
హ్మ్.
చైనా లాంటి దేశాలకి ఇలాంటిది పెరగాలని కోరుకుంటుంది. కాబట్టి ఇలాగా మనం ఒడుపుగా వ్యవహరించాలి ఖచ్చితంగా.
హ్మ్.
కానీ మొత్తం మీద చూస్తే ప్రపంచంలో ఇతర దేశాలతో పోలిస్తే పెద్దగా ఇబ్బందులు లేకుండా ఉండే దేశం భారతదేశం ట్రంప్ వల్ల. అమెరికాతో మనకున్న సత్సంబంధాలు, వాళ్ళకి మనకి ప్రపంచంలో సమానమైన ప్రాపంచిక దృక్పథం ఉన్నది. ఇప్పుడు చైనాను గురించి కానీ, ఇతర దేశాలను గురించి కానీ, మరి కొన్ని విలువల విషయంలో కానీ అమెరికాకి మనకి విభేదాలు ఏం లేవు, పూర్వకాలంలాగా కాదు. ఈ చిన్న చిన్న విషయాలు, వాణిజ్యపరమైన విషయాలు అంటే మనం సర్దుకుపోవచ్చు. కాబట్టి రెండోది, మనం అంటే చాలా సద్భావం ఉంది అతనికి, వివిధ కారణాల వల్ల సద్భావం అన్నది.
హ్మ్. అందులో మోదీ అంటే కూడా.
అలాగే మోదీ అంటాం కూడా. అలాగే అమెరికా బయట, అమెరికాలో కూడా లేనంత ప్రజాదరణ భారతదేశంలో ఉంది ట్రంప్ అంటే. ఈ మధ్య ఏదో సర్వేలో ఎనభై ఐదు శాతం భారతీయులు ట్రంప్కి అనుకూలంగా ఉన్నారని చెప్తున్నారు.
హ్మ్.
ప్రపంచంలో అక్కడ ఊహించడానికి కూడా సాధ్యం కాదు. చాలా దేశాల్లో ట్రంప్ వ్యతిరేకులు. అమెరికాలోనే దాదాపు యాభై శాతం మంది దానికి అనుకూలం, నలభై తొమ్మిది యాభై శాతం మంది అనుకూలం. మన దేశం ఎనభై ఐదు శాతం అని చెప్పి అంటున్నారు. అలాగే భారతీయ సంతతి వాళ్ళు అమెరికాలో చాలామంది కీలకమైన పాత్ర పోషిస్తున్నారు రాజకీయాల్లో కానీ టెక్నాలజీలో కానీ.
హ్మ్.
వాళ్ళంటే ట్రంప్కి చాలా ఇష్టం. వివిధ కారణాల వల్ల భారతదేశానికి ఇబ్బంది ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వంగ ఎక్కడైనా బావగానే వంగ తోట దగ్గర బావ కాదు ఆయన విషయంలో. కానీ ఆ సందర్భాన్ని బట్టి మనం కొంచెం తెలివిగా వ్యవహరించాలి అంతే.
మలుచుకుంటూ ఉండాలి. ఇప్పుడు హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి కూడా వాదనలు కొనసాగుతున్నాయి. ఇరువైపు వాదనలు మేము విన్నాము అన్నప్పుడు, ఒకవేళ దానికి సంబంధించి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటే భారతదేశంలో IT కంపెనీలు కావచ్చు, అక్కడ పనిచేస్తున్నటువంటి IT ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉంటుంది సార్?
దీనిలో రెండు ఉన్న విషయాలు. ఒకటి, ఉన్న హెచ్ వన్ బి వీసాల్లో భారత్ వాటా ఏడు శాతమే పెట్టారు. అంటే ఏ దేశానికి ఏడు శాతం కంటే ఎక్కువగా వీసాలు ఉండకూడదని పెట్టారు.
హ్మ్.
భారత్ జనాభా ప్రపంచంలో పద్దెనిమిది శాతం. అమెరికా వెళ్ళాలని చట్టబద్ధంగా వెళ్ళాలని ఉబలాట పడే వాళ్ళు బహుశా ప్రపంచంలో ముప్పై ఐదు శాతం మనం అయి ఉంటాం.
హ్మ్.
మరి మనకి ఏడు శాతం పెట్టి ఒక చిన్న గోచిపాతంత చిన్న దేశానికి ఏడు శాతం పెట్టడం అనేది అది హేతుబద్ధమైనది కాదు.
హ్మ్.
కాబట్టి దాన్ని మారుస్తారా లేదా, నేను అనుకోవటం అది మారుస్తారు. ఎందుకంటే అమెరికాకే అవసరం కాబట్టి, మనకు అవసరం కాబట్టి. రెండోది, హెచ్ వన్ బి వీసాలు అమెరికాలో పని ఉన్నట్టయితే, నైపుణ్యం ఉన్నట్టయితే విరివిగా ఇస్తారా లేదా, రెండింటిని వేరువేరుగా చూడాలి.
హ్మ్.
మన వాటా పెరుగుతుందా లేదా, మొత్తం మీద అసలు కేక్ పెరుగుతుందా లేదా అని చెప్పన్నది. కేక్ పెరగడం విషయంలో ఇప్పుడు చాలా పెద్ద అంతర్యుద్ధం జరుగుతుంది రిపబ్లికన్ పార్టీలో. ట్రంప్కి సాంప్రదాయంగా మద్దతు ఇస్తున్న మెగా రిపబ్లికన్స్, వాళ్ళు మెగా రిపబ్లికన్స్ మన దేశం తప్ప మిగతా వాళ్ళు ఎవరు వద్దు, తెల్లోళ్ళు తప్ప ఇంకెవరు వద్దు ఇలా ఆలోచించేవాళ్ళు.
హ్మ్. సో, అమెరికా ఫస్ట్ అనే నినాదం కూడా అలా వచ్చింది.
అమెరికా ఫస్ట్, దేశంగా ఫస్ట్ అంటాం వేరు, కానీ యూరోపియన్ సంతతి వాళ్ళు, తెల్లతోలు వాళ్ళు, క్రైస్తవులు, దానిలో రెండు కోణాలు ఉన్నాయి మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఆ కోణం వాళ్ళు ప్రధానంగా ఒక D hard core MAGA Republicans. వాళ్ళు అసలు హెచ్ వన్ బి వీసాలంటే మన ఉద్యోగాలు కొట్టేటువంటి రావడానికి వీల్లేదని వాళ్ళు గట్టిగా అక్కడ కూర్చున్నారు. కానీ అమెరికా ఆర్థిక వ్యవస్థ పెరగాలి, అమెరికా ప్రపంచంలో మేధా సంపత్తి ఎక్కడున్నా వాళ్ళు మనం ఆకర్షించుకు ఉపయోగించుకోవాలి, వాళ్ళు మన మనుషులు కావాలి.
హ్మ్.
అమెరికా గొప్పతనం ఏంటంటే గత వంద నూట యాభై ఏళ్ళుగా, వందేళ్లుగా ముఖ్యంగా ఎక్కడ ప్రపంచంలో మేధాశక్తి ఉన్నా కూడా వాళ్ళని లాక్కున్నారు, ఆకర్షించగలిగారు. అందుకే ప్రపంచంలో గొప్ప శాస్త్రజ్ఞులు అంటే అమెరికా వెళ్ళిపోతాడు, నూటికి తొంభై మంది. ప్రపంచంలో గొప్ప ఎంటర్ప్రెన్యూర్ అంటే అమెరికా వెళ్ళిపోతాడు, గొప్ప వ్యాపారవేత్త అంటే అమెరికా వెళ్ళిపోతాడు, గొప్ప పండితుడు అంటే అమెరికా వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆకర్షించగలిగారు. అలాంటి వాళ్ళని పోగొట్టుకుంటే నష్టపోతామని చెప్పన్న భావన ట్రంప్ కూడా ఉంది.
హ్మ్.
ఆయన కూడా బహిరంగంగా ప్రకటనలు చేశాడు రెండు మూడు సార్లు. ఈ దేశంలో ఉన్నత విద్య, మంచి విద్యా సంస్థల్లో చదువుకుని మంచి నైపుణ్యం అంటే వాళ్ళని ఈ దేశం నుంచి మళ్ళీ పోనివ్వకూడదు, మనం ఇక్కడే నిలుపుకోవాలంటున్నాడు. అది ఆయన బుద్ధి చెప్తోంది.
హ్మ్.
కానీ హృదయం ఏం చెప్తోంది, ఈ మేగా రిపబ్లికన్స్ వల్ల ఈ తెల్లతోలు వాళ్ళు తప్ప, యూరోపియన్ సంతతి వాళ్ళు తప్ప, క్రైస్తవులు తప్ప, మన జాతి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు రావటం ఏంటని ఇంకోటి ఉంది. ఏది నెగ్గుతుంది అనేది ఇప్పుడు చివరికి ఆయన నిర్ణయం అది.
ఏది పై చేయి సాధిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు చెప్పలేము, ఎందుకంటే వ్యాపారవేత్తలు, టెక్నాలజీ వాళ్ళందరూ కూడా హెచ్ వన్ బి వీసాలు సమర్థులకు విరివిగా ఇవ్వాలని చెప్పని, ఈ మెగా రిపబ్లికన్స్ అలా ఇవ్వడానికి వీలు లేదని చెప్పని.
హ్మ్.